నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సిద్దిపేట మండలం బక్రీ చెప్పాల గ్రామం నందు మహాత్మా గాంధీ విగ్రహాన్ని కొందరు దుండగులు ధ్వంసం చేయడం సరికాదని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రేణికుంట్ల శ్రీనివాస్ అన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడిన దుండగులను గుర్తించి వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు. జాతిపితగా గుర్తింపు పొందిన మహాత్మా గాంధీ శాంతి మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని, వారిని ఆదర్శంగా తీసుకుని ఎన్నో దేశాలలో చాలా మంది నాయకులు వారి హక్కులను సాధించుకున్నారని, అదేవిధంగా వారిని స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ సాధించుకోవడం జరిగిందని, ఈ మధ్య కాలంలో మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి నాయకుల విగ్రహాలను ధ్వంసం చేయడం జరుగుతుందని, ఇది మంచి పద్ధతి కాదని తెలిపారు. ఇటువంటి సంఘటనలు జరగడం బాధాకరమని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దుండగులను కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ నాయకులు పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. మరి నిన్న మొన్నటి రోజున సిద్దిపేట జిల్లా బక్రీ చెప్పాల గ్రామంలో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని కొందరు దుండగులు కూల్చడం అనేది చాలా అమానుషకరమైన చర్య. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధేయవాది మరి మహాత్మా గాంధీ వారి యొక్క విగ్రహాన్ని కూల్చడం అనేది చాలా విద్రోహ చర్య. ఇలాంటి విద్రోహులు మరి గల్లీలలో, రాష్ట్రాలలో ఉన్నవారిని గుర్తించి వారిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులనే మనం గౌరవించకపోతే మరి ఇతరుల వారిని, ఇతర వ్యక్తులను మనం ఎలా గౌరవిస్తాం? ఇలాంటి బుద్ధి లేని వ్యక్తులకు తగు విధంగా శిక్షించి వారికి చట్టబద్ధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని, జాతీయ నాయకుల యొక్క విగ్రహాలను కూల్చివేసే వారిపై తగు చర్యలకు చట్టాన్ని తీసుకొచ్చి మరి వారి మీద కఠినంగా శిక్షించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని వేడుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఆ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఇలాంటి దుశ్చర్యలను ఖండించాలని కోరుతూ మరి మా యొక్క మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ పక్షాన, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్యుల పక్షాన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి తీవ్రంగా కుట్ర పన్నిన కుట్రదారులను తొందరగా శిక్షించాలని, మరి ధ్వంసం చేసిన వారిని వెంటనే గుర్తించి వారిపై తగు చర్య తీసుకోవాలని చెప్పేసి మంచిర్యాల మహాసభ పక్షాన, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై వాసవి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.